కర్నూలు జిల్లాలో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, అసలు ఆ ఘటన జరిగిన సమయంలో బస్సులో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు? సో ఎంతమంది మృతి చెందారు? మిగతా వారి పరిస్థితి ఎలా ఉంది? ప్రవీణ్. రైట్, ఇక కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? సో బస్సులో ఎంతమంది ఉన్నారు? ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఏంటి ప్రవీణ్?
అధికారికంగా ఒక ప్రకటన ప్రకటన వెలువడింది. పూర్తి స్థాయిలో ఏదైతే ఆ బస్సులో మొత్తం ప్రయాణికుల్లో ఇరవై నాలుగు మంది సేఫ్ గా ఉన్నారు, పంతొమ్మిది మంది మృతి చెందినట్లు కొద్దిసేపటి అధికారికంగా ఒక ప్రకటన వెలువడింది. ఏదైతే ఆ బస్సులో మొత్తం ఆ నలభై మందితో పాటు ఇద్దరు చిన్నపిల్లలు, అదేవిధంగా డ్రైవర్లు ఇద్దరు, మొత్తం నలభై నాలుగు మంది ఈ బస్సులో ఉన్నట్లు కూడా గుర్తించారు. అయితే వీరిలో ఇరవై నాలుగు మంది పూర్తి సురక్షితంగా బయటపడినట్లు కూడా మనకి కొద్దిసేపు అధికారులు తెలుస్తుంది. పంతొమ్మిది మంది ఆ బాడీలను బస్సు నుంచి వెలికి తీశారు. అందులో ఇద్దరు చిన్నారుల యొక్క బాడీలు కూడా ఉన్నాయి. పూర్తిగా పంతొమ్మిది మంది బస్సు ప్రమాదంలో మృతి చెందినట్లు కొద్దిసేపటి క్రితమే అధికారికంగా కూడా వెల్లడించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే హోంమంత్రి అనితతో పాటు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా ఏదైతే ఘటన ఆ స్థలాన్ని పరిశీలించారు. బస్సు ప్రమాద ఘటన పైన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డితో పాటు కలిసి విచారణ చేపట్టారు. అయితే పరిశీలించిన తర్వాత అక్కడ జరిగిన ఘటన పైన అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఉదయం ఏదైతే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్నటువంటి వేమూరి కావేరీ ట్రావెల్స్ కి చెందినటువంటి బస్సు కరెక్ట్ గా కర్నూలు దాటిన తర్వాత ఏదైతే ఆ టేకులో టేకులోడ్ వద్ద ఏదైతే ఆ విలేజ్ సమయంలో దీపంలో పూర్తిగా ఒక బైక్ ముందు వెళ్తున్నటువంటి బైక్ ను వేగంగా ఢీకొండింది. ఢీకొన్న సమయంలో బస్సు ఆపి ఉంటే కూడా ఈ ప్రమాదం అంతా జరిగేది కాదని కూడా చెప్తారు. అయితే కొంత దూరం ఆ బైక్ ని ఆ తోసుకుంటూ ముందుకు రావడం, ఆ సమయంలో ఆ తార్ రోడ్డు మీద స్పార్క్ జరగడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి అనేది అధికారులు ప్రాథమికంగా చెప్తున్నది. ఆ బైక్ మీద ఉన్నటువంటి వ్యక్తి శివశంకర్ అనే వ్యక్తి కూడా మృతి చెందినట్లు కూడా ఆ ఇప్పటికే తెలుస్తుంది. ఆయనతో పాటు మొత్తం ఇరవై మంది మృతులు ఈ ప్రమాదంలో చనిపోయారు. ఆ తర్వాత డ్రైవర్లు అప్రమత్తమై ముందుకు వచ్చిన తర్వాత బస్సు ఆపినప్పుడు కూడా ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అయితే ఫైర్ అని అరిచినప్పటికి కూడా అందరూ కూడా నిద్రమత్తులో ఉండి చాలా మంది ప్రయాణికులు తేరుకునే లోపే చుట్టుముట్టి మంటలన్నీ కూడా వాళ్ళ అగ్నికి ఆహుతి కావడం జరిగింది. దాదాపుగా మాంసం ముద్దల్లాగా తయారైనారు. పంతొమ్మిది బాడీలను అధికారులు గుర్తించినప్పుడు కూడా ఎవరివి ఏవి అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితి. కొద్దిసేపు క్రితమే ఆ బాడీలను గుర్తించే పనిలో ఉన్నారు. డిఎన్ఏ పరీక్షలు కూడా కొనసాగుతున్నాయి. పూర్తిగా ఏదైతే ఆ మృతి చెందిన ఆ వారిలో ఆరుగురు తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. గాయపడిన వారిలో ఏడుగురు తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇందులో ఆ నెల్లూరు జిల్లా వింజమూరుకు చెందినటువంటి రాజేష్ కుటుంబం పూర్తిగా అగ్నికి ఆగుతున్నట్లు ఉన్నారు. ఆయనతో పాటు భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఆ సజీవ దహనమయ్యారు. ఈ ఇతను ఏదైతే హిందుస్థాన్ ప్రైవేట్ లిమిటెడ్ లో సేల్స్ మేనేజర్ గా పనిచేస్తున్నారు కూడా అధికారులు చెప్తున్నారు. పూర్తిగా ఈ బస్సు ప్రమాదంలో కిందికి దిగిన నేపథ్యంలో పూర్తిగా అందరూ కూడా మాంసం ముద్దలుగా తయారైన పరిస్థితి. ఆ బైక్ ఢీకొనడమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినప్పుడు కూడా పూర్తి స్థాయిలో సమగ్ర విచారణకైతే ఆదేశించారు. హోంమంత్రి డీజీపీ ఇక్కడే ఉన్నారు. కర్నూలులో ఉండి ఈ ఘటన పైన ఆ ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి, పరిస్థితిని కూడా సమీక్షిస్తున్న పరిస్థితి. దీని మీద ప్రభుత్వం కూడా స్పందించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మృతులకు రెండు విధంగా గాయపడిన వారికి యాభై వేలు ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మృతులందరినీ కూడా ఆదుకుంటుంది. మృతుల కుటుంబాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో క్షతగాత్రుల కుటుంబాలకి కూడా అదేవిధంగా మెరుగైన వైద్యం అందిస్తామని చెప్తున్నారు. ఏదైతే జీజీహెచ్ లో కర్నూలులో చేరినటువంటి పన్నెండు మంది లో ఇప్పటికే ఆరుగురు డిశ్చార్జ్ ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. స్వల్ప గాయాలయ్యాయి, ఎటువంటి ప్రమాదంలో చెప్పిన వాళ్ళంతా కూడా ఇంటికి వెళ్ళిపోయారు. మరో ఆరుగురు జీజీహెచ్ లో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. ఈ ఘటనలో పూర్తిగా ఇరవై నాలుగు కూడా చెప్తున్నారు. అయితే పంతొమ్మిది మందిలో కొంతమందిని ఇంకా గుర్తించాల్సి ఉంది. కొన్ని బాడీలు గుర్తించి ఇప్పుడిప్పుడే వారి బంధువులకు అప్పగిస్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది వాళ్ళ బంధువులు కూడా ఇక్కడ వచ్చినటువంటి పరిస్థితి. ఈ ఘటన మొత్తం చూసుకుంటే బస్సు పూర్తిగా దగ్ధమైన పరిస్థితి. ఆ ముందుగా ఇంజన్ ఏదైతే ముందు మంటలు చెలరేగి ఒకసారిగా బస్సు అంతా వ్యాపించాయి. వెనక భాగం మాత్రం కొంత ఆ బస్సు ఆగింది, కానీ మిగతా మొత్తం దాదాపు నైన్టీ పర్సెంట్ బస్సు అంతా కూడా పూర్తి ఖాళీ బూడిదైన పరిస్థితి. ఈ ప్రమాదంలో ఆ మంటల్లో పూర్తిగా మనుషులందరూ కూడా మాంసం ముద్దులాగా తయారైన పరిస్థితి. కొద్దిసేపు క్రితమే బాడీల్ని అందరినీ కూడా గుర్తించే పనిలో ఉన్నారు. మరికొన్ని బాడీలను కూడా గుర్తించాల్సి ఉంది. Deepika.
Right Praveen, thank you.
రైట్గా కర్నూలు బస్సు ప్రమాదంలో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది మృతదేహాలు వెలికి తీశారు. ప్రమాదంలో బైకర్ శివశంకర్ కూడా మృతి చెందడం జరిగింది. అయితే ప్రమాద సమయంలో బస్సులో నలభై మూడు మంది ప్రయాణికులు ఉండగా అందరూ కూడా క్షేమంగా బయటపడ్డారు. అదేవిధంగా ప్రమాదంలో పదకొండు మంది ప్రయాణికులు గాయపడ్డారు. ఇక అమృత్ కుమార్ అనే వ్యక్తి ఆచూకీ కోసం ఇంకా గాలిస్తూనే ఉన్నారు. కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్లో క్షతగాత్రులకు ప్రస్తుతం చికిత్స కొనసాగుతుంది. ఏడుగురు డిశ్చార్జ్ అయ్యారు. మిగతా నలుగురికైతే చికిత్స కొనసాగుతూనే ఉంది.